హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. First time కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్, సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా చెప్తాను. అలాగే హ్యాండ్స్ కూడా అండి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కుట్టడం ఏం చూపించలేదు. బ్యాక్ పార్ట్లో డైమండ్ షేప్లో నెక్ అయితే పెట్టానండి. అయితే నేను కుట్టేదైతే చూపించలేదు. ఇక్కడ నేను ఫ్రంట్ హ్యాండ్స్ సైడ్ ఫిట్టింగు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది మాత్రమే చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫస్ట్ మెయిన్ డాట్ అనేది కుట్టుకోవాలి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచులు పొడవు పెట్టేసుకొని డాట్కి కుట్టు అనేది వేసుకోవాలి. ఉక్సు పట్టి సైడు పావించి వెడల్పు రెండున్నర ఇంచు పొడవు పెట్టుకొని ఉక్సు పట్టి సైడ్ డాట్ కుట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర డాట్ వచ్చేసి మూడున్నర ఇంచు పొడవు పావించి వెడల్పు పెట్టి కుట్టుకోవాలి. అయితే ఇక్కడ డాట్ కుట్టిన తర్వాత నెక్ చూడండి. నెక్ అనేది నేను బకరం పీస్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్కి ఈ విధంగా కుట్టు అయితే వేసేసాను. ఇలాగా బకరం పీస్ మనకి ఎక్కడికైతే కరెక్ట్గా ఉందో అక్కడికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకొని నెక్ చుట్టూ ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు దగ్గరికి ఇలాగ పెట్టుకుంటూ పావించి వెడల్పుతో నెక్ అనేది కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని cutting చేసేసుకోవాలి. ఇది నెట్ క్లాత్ కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఎందుకు అంటే నెక్ అనేది మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, డెలికేట్ అనేది లేకుండా ఉంటుంది. ఇది నెట్ క్లాత్ కాబట్టి డెలికేట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాగా స్ట్రాంగ్గా ఉండడం కోసం నేను బకరం పీస్ అనేది నెక్కి యాడ్ చేశాను. ఇలా రివర్స్ చేసేసుకొని ఈ విధంగా కుట్టయితే వేసేసుకోవాలి బకరం పీస్ మీద. మళ్ళీ రివర్స్ చేసేసుకొని పాదం పాదం వెడల్పు అంటే ఒక అర ఇంచు కానివ్వండి, ఇలా వెడల్పు పెట్టేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లేదు మీకు హెమ్మింగ్ ఇష్టం అనుకుంటే హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ ఈ డాట్స్ నెక్ ఎలాగైతే కుట్టామో రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా రెండవ పీసు కూడా కుట్టుకోవాలి. రెండు పీసులు కుట్టిన తర్వాత షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని ఈ విధంగా పైన ఒక పావు ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని మెయిన్ డాట్ని ఫోల్డింగ్ మిషన్ వైపుకి, మిషన్ పాదం వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా బెల్ట్ ఏదైనా మిగిలితే ఇలా నీట్గా cutting అయితే చేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ కూడా బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి రెండవ పీసుకు కూడా.
ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. బ్యాక్ పార్ట్ సైడ్ ఖర్చు, ఫ్రంట్ పార్ట్ సైడ్ ఖర్చు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పి ఈ విధంగా చూసుకోవాలి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్లో ఈ విధంగా డైమండ్ షేప్ అనేది పెట్టి నెక్ అనేది కుట్టు వేసేసాను. మరీ వెడల్పు లేకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా ఈ విధంగా పెట్టి కుట్టేశాను. హ్యాండ్ కూడా చూడండి, కింది వైపున ఫోల్డింగ్ పెట్టి కుట్టేశాను. లూజ్ కుట్టు పెట్టుకొని లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేశాను. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా cutting అయితే చేసేసాను. ఇలా ఫ్రంట్ పార్ట్లో రెండు పీసులు డాట్స్ షేప్ బెల్ట్ కుట్టడం అయిపోయిన తర్వాత సైడ్ ఖర్చులు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని బ్యాక్ ఫ్రంట్ షేప్ బెల్ట్ పైన ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి పై వైపున పెట్టి కుడుతున్నానండి. ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి పెట్టి కుట్టు అయితే వేసేస్తున్నాను స్ట్రైట్గా. నెక్ దగ్గర ఒక అర ఇంచు వదిలిపెట్టి ఎక్స్ట్రా క్లాత్ని cutting చేసేసుకోవాలి. ఈ క్లాత్ని రివర్స్ చేసుకొని పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు పైన పై వైపున వదిలిపెట్టిన క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టి మిగిలిన క్లాత్ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపు నుండే క్లాత్ కూడా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని మొత్తాన్ని ఈ విధంగా లైనింగ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి, లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి అండి. ఒక రైట్ సైడ్ కాజా పట్టి పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. రైట్ సైడు ఉక్సు పట్టి పెట్టుకొని లెఫ్ట్ సైడ్ కాజా పట్టి పెట్టుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారండి blouse అనేది. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి పెడుతున్నాను, రైట్ సైడ్ కాజా పట్టి పెడుతున్నాను. ఇప్పుడు ఉక్సు పట్టి అయిపోయిన తర్వాత కాజా పట్టి అయితే కుడుతున్నానండి. ఇలా ఎక్కువ క్లాత్ తీసేసుకొని పైన ఒక అరించి వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేసేసుకొని పై వైపున నెక్ దగ్గర ఒక అర ఇంచు క్లాత్ వదిలిపెట్టుకొని మిగిలిన క్లాత్ని నీట్గా cutting చేసుకోవాలి. ఆ వదిలిపెట్టిన క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఎక్కడికైతే కుట్టామో ఆ కుట్టు కనిపించకుండా ఈ మిగిలిన క్లాత్ని తీసుకొచ్చి ఆ కుట్టు పైకి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఈ కింది వైపు నుండే క్లాత్ కూడా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని నీట్గా ఇలాగా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత రెండవ కుట్టు మళ్ళీ ఒక పావించి వెడల్పు పెట్టేసుకొని రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి కాజా పట్టీ కోసం. ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చాయా లేదా అని చూసుకోవాలి.
నేను మీకు వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా blouse అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్ ఒక్క పావు ఇంచు కూడా లూజ్ అనేది కూడా రాదండి. ఈ విధంగా కనుక మీరు నేను చెప్పిన విధంగా blouse cutting చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నారు అంటే పావు ఇంచు కూడా లూజ్ రాదు. చాలా పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టు కుదురుతుంది blouse అనేది. షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ అనేది రెండు సార్లు కుట్టుకోండి ఈ విధంగా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ విధంగా ఒక సైడ్ చివరి నుంచి, అంటే బ్యాక్ పార్ట్ చివరి నుంచి ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ ఒక పావించి వెడల్పుతో స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి మనకి హ్యాండ్కి మధ్యలో ఉండే ఖర్చు ఈ షోల్డర్ దగ్గర మిగిలిన కరెక్ట్గా పెట్టేసుకున్నాము అంటే మిగిలిన దాంట్లో, అంటే ఎక్కువ క్లాత్ మిగిలిన దాంట్లో ఫ్రిల్ పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. షోల్డర్ మీద ఫ్రిల్స్ అటు నాలుగు ఇటు నాలుగు ఫ్రిల్స్ పెట్టేసుకొని మిగిలిన క్లాత్ని స్ట్రైట్గా హ్యాండ్ కుట్టేసుకోవడమే. ఇంకా నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్కి డబల్ కుట్టు వేసేసుకోండి. ఈ హ్యాండ్ని ఎలాగైతే మనం కుట్టు వేసుకున్నామో రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది బ్లౌజుని ఫినిషింగ్ అనేది ఎలా కుట్టుకోవాలి, ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, డాట్స్ ఎలా కుట్టుకోవాలని మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు సైడ్లు హ్యాండ్ కుట్టు వేసిన తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర కొలత తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆది బ్లౌజ్కి కూడా ఆమ్ రౌండ్ కొలత అనేది పెట్టేసుకోవచ్చు. ఆది blouse తీసుకొని cutting చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గానే ఖర్చు పెట్టుకుంటాం కదండి, చెస్ట్ లూజ్ అనేది పెట్టుకొని అక్కడికి స్ట్రై
స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజులో ఉక్సు పట్టి లూజ్ ఎంత ఉంది, కాజా పట్టి లూజ్ ఎంత ఉంది, నడుం అంటే బ్యాక్ సైడ్ నడుం లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా కాజా పట్టీకి ఆది బ్లౌజ్తో కాజా పట్టి లూజ్ ఎంత ఉంది, బ్యాక్ సైడ్ లూజ్ ఎంత ఉంది, ఇలాగా పెట్టేసుకొని ఆది బ్లౌజ్కి ఎంత లూజ్ అయితే ఉందో అక్కడికి మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి కుట్టే బ్లౌజ్కి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ హుక్స్ కాజా పట్టి బ్యాక్ మార్కింగ్స్ పెట్టాం కదా, ఈ రెండు మార్కింగ్స్ని కలిపి పట్టుకొని స్ట్రైట్గా ఆ మార్కింగ్స్ దగ్గరకే కరెక్ట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. సైడ్ ఎక్స్ట్రాగా మీకు ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని కుట్లు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మూడు కుట్లు వేస్తున్నానండి. అలాగే ఈ క్లాత్ నెట్ సీక్వెన్స్ వచ్చాయి కాబట్టి జిగ్జాగ్ కనుక లేదు అనుకుంటే సైడ్ క్లాత్ అనేది క్రాస్ పీసులు కట్ చేసేసుకొని స్ట్రైట్గా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకున్నారు అంటే మనకి సైడ్ అనేది గుచ్చుకోకుండా ఉంటుంది లోపల ఖర్చు. ఈ విధంగా ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటే గుచ్చుకోకుండా ఉంటుంది సైడు. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా కుట్టు వేసేసుకొని ఇలాగే ఫోల్డింగ్ పెట్టి కుట్టేసుకోవాలి. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా కనుక కుట్టుకున్నారు అంటే. ఎక్కడ కనీసం ఒక పావించు లూజ్ కూడా రాదండి, ఒక నలుసు లూజ్ కూడా రాదు. బాడీకి అంత బాగా ఫిట్ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా blouse cutting చేసుకొని స్టిచ్చింగ్ చేశారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా పర్ఫెక్ట్గా ఉండే blouse తీసుకొని మాత్రమే cutting స్టిచ్చింగ్ చేయండి, చాలా నీట్గా కుదురుతుంది. ఇదిగో చూడండి, హ్యాండ్ ఆమ్ రౌండ్ దగ్గర ఫిట్టింగ్ మొత్తం ఎలా ఉందో చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.